జీవన ఆనంది వాళ్ళ ఇంటికి వచ్చి ఆనంది దగ్గర ఉంటుంది. ఇక ఆనంది అయితే జీవనకి ఆకలేస్తుందని చెప్పి భోజనం తీసుకుని వెళ్తుంది. సారీ జీవన, రైస్ కొంచెమే ఉంది, ఏమీ అనుకోకు, ఇప్పటికి తినే అని చెప్పి ఇస్తుంది. దాంతో జీవన అయితే thank you కుట్టి, నువ్వు అస్సలు మారలేదు కుట్టి, చూసావా కాలం మారినా రోజులు మారినా నువ్వు మాత్రం అస్సలు మారలేదు, ఎప్పుడు నువ్వే నా ఆకలి తీరుస్తావు కుట్టి, కానీ నేను మాత్రం నీకు ఏమీ చేయలేను అని చెప్పి తనైతే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తూ ఉంటుంది. తను అలా తింటూ ఉండడం చూసి కుట్టి అయితే జీవన నీ ఆకలి చూస్తుంటే ఈ అన్నం నీకు సరిపోదు, ఉండు ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ ఉన్నాయి తీసుకుని వస్తానని చెప్పి అంటుంది. అది విని జీవన అయితే thank you కుట్టి, వెళ్ళి అర్జెంటుగా తీసుకుని వచ్చేయ్ అని చెప్పి అంటుంది. ఇక జీవన అయితే కుట్టి నీలాంటి మంచిదాన్ని నేను ఇంకెక్కడా చూడలేదు, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నువ్వు నన్ను ఎప్పటికీ కూడా ఆదరిస్తావు కుట్టి, నీ మంచితనమే నాకు ఇష్టం అని చెప్పి అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉండగా ఎంతలో ఆనంది అయితే సరే ఉండు జీవన నీకోసం ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ పెట్టాను తీసుకువస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇక తన కోసం అయితే కుట్టి ఫ్రూట్స్ తేయడానికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక జీవన అయితే మాత్రం ఎలాగైనా సరే ఈ కుట్టిని అడ్డం పెట్టుకునే నేను ఆ చైతన్యాన్ని పెళ్లి చేసుకుంటాను, చైతన్యాన్ని పెళ్లి చేసుకునే తర్వాతే నేను ఇంటికి వెళ్తాను, లేకపోతే నేను అసలు ఇంటికే వెళ్ళను, మా అమ్మ నాన్నల్ని బ్లాక్మెయిల్ చేస్తాను, ఈ కుట్టియే ఒప్పించేలా చేస్తానని చెప్పి జీవన తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన అయితే అలా ఫుడ్ తింటూ ఉండగా ఆనంది అయితే కుట్టి కోసం ఆనంది జీవన కోసం ఫ్రూట్స్ తీసుకురావడం కోసం వెళ్తుంది. ఇక జీవన అయితే ఆ ఫుడ్ని తినేసి ఇంకా ఆకలి వేస్తుందని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.